ఆచార్య, నా దైనందిన అలవాట్లను మార్చుకున్నాను. ఆఫీసులో టార్గెట్లు, KPIs అన్నీ రీచ్ అవుతున్నాను. కానీ ఎందుకో నాలో ఆ ఉత్సాహం, ప్రేరణ ఒక్కసారిగా ఆవిరైపోతున్నాయి. ఈ మోటివేషన్ అనేది జీవశాస్త్రపరంగా ఇంత అస్థిరంగా ఎందుకుంటుంది? ఎందుకంటే నువ్వు కుంగిపోతున్న కొండపై నీ ఆశల సౌధాన్ని నిర్మించాలని చూస్తున్నావు కాబట్టి. నీ ప్రేరణ దెబ్బతినడానికి కారణం నీలో నిత్య అనిత్య వివేకం లేకపోవడమే. జీవితంలో మారిపోయే వాటిని, అంటే వేరియబుల్స్ని, శాశ్వతమనుకుంటున్నావు. నిజంగా శాశ్వతమైన దానిని, అంటే కాన్స్టెంట్ని, పట్టించుకోవడం లేదు. ఆ గంభీరమైన పదాలు కాస్త పక్కన పెట్టి సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పండి. నేను సన్యాసిని కాను, సైన్స్ నమ్మే వ్యక్తిని.
వివేకం అంటే రెండింటి మధ్య తేడాను గుర్తించే శక్తి. ఒక నగను పరీక్షించే కంసాలిలా అన్నమాట. అనిత్యం అంటే కాలంతోపాటు పుట్టి పెరిగిపోయేది. నిత్యం అంటే కాలానికి అతీతమైన వాస్తవం. ఒక ఉదాహరణ, ఒక బంగారు ఉంగరం ఉందనుకో. దానిని కరిగించి గొలుసుగానో గాజులగానో మార్చవచ్చు. ఆ ఉంగరం, గొలుసు అనేవి మారిపోయే రూపాలు, అంటే అవి అనిత్యం. కాని వాటిలో ఉన్న బంగారం మాత్రం ఎప్పుడూ బంగారమే. అది ఏ రూపం తీసుకున్నా బంగారమనే సత్యం మారదు. అదే నిత్యం. నీ ప్రేరణ ఎందుకు ఓడిపోతోందంటే నువ్వు మారిపోయే ఆ ఉంగరం, అంటే తాత్కాలిక ఫలితాల మీద మోజుపడుతున్నావు, కాని అసలైన ఆ బంగారం, అంటే శాశ్వత సత్యం గురించి మరిచిపోతున్నావు.
అబ్జెక్షన్. ఫిజిక్స్లో ద్రవ్యనిత్యత్వ నియమం ఉంది. పదార్థం, శక్తి ఎప్పటికీ నశించవు, కేవలం రూపాంతరం చెందుతాయి. అలాంటప్పుడు ప్రపంచంలోని వస్తువులన్నీ శాశ్వతమే కదా? నా గొలుసు కూడా బంగారంలాగే శాశ్వతం కావాలి కదా? మరి నా సక్సెస్ ఎందుకు అనిత్యం?
నువ్వు పరిణామి నిత్యం మరియు కూటస్థ నిత్యం మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నావు.
అంటే ఏమిటో వివరించండి.
పరిణామి నిత్యం అంటే నిరంతరం మారుతూ ఉంటే శాశ్వతత్వం. ఒక నదిలాగా అన్నమాట. మ్యాప్లో చూస్తే నది అలాగే ఉన్నట్టుంటుంది, కాని అందులో నీరు ప్రతిక్షణం ప్రవహిస్తూ మారుతూనే ఉంటుంది. దీనినే మిథ్య అంటారు. ఇక కూటస్థ నిత్యం అంటే అసలైన సత్యం. తుఫాను వచ్చినా కదలని పర్వతంలాంటిది. నువ్వు మారిపోయే నదిలో శాశ్వతమైన శాంతి కోసం వెతుకుతున్నావు.
కాసేపు వాస్తవానికి వద్దాం. నా చైతన్యం అంటే కేవలం మెదడు పనితీరు మాత్రమే. నేను గాఢనిద్రలోకి వెళ్ళినప్పుడు నా చైతన్యం ఆఫ్ అయిపోతుంది కదా. నా ఉనికికే ఆఫ్ స్విచ్ ఉన్నప్పుడు ఇక శాశ్వతమైనది ఎక్కడుంటుంది? నిద్ర అంటే చీకటి, బ్లాకౌట్ తప్ప ఇంకేం కాదు కదా.
ఇదే నువ్వు చేస్తున్న పెద్ద పొరపాటు. నువ్వు కేవలం నీ మెలకువ ఆధారంగానే సత్యాన్ని అంచనా వేస్తున్నావు. మనం అవస్థాత్రయ పద్ధతిలో విశ్లేషించాలి, అంటే మెలకువ, కల మరియు గాఢనిద్ర.
ఈ మూడింటినీ చూడాలి.
కానీ గాఢనిద్రలో నేనుండను కదా, అక్కడంతా శూన్యం.
మరి నిద్ర లేచాక నేను హాయిగా నిద్రపోయాను, నాకేమీ తెలియలేదు అని చెబుతావు కదా.
అవును.
మరి నాకేమీ తెలియలేదు అని నువ్వు చెప్పగలుగుతున్నావంటే అక్కడ ఆలోచనలు లేని స్థితిని కూడా గమనిస్తున్న ఒక సాక్షి ఉన్నాడని అర్థం. నువ్వు నిజంగా పూర్తిగా ఆఫ్ అయిపోతే నిద్ర బాగుందని ఎలా చెప్పగలవు? మెదడు, మనస్సు విశ్రాంతి తీసుకుంటున్నాయి. కాని ఆ సాక్షి చైతన్యం మాత్రం చీకటిగదిలో వెలుగుతున్న బల్బులా వెలుగుతూనే ఉంది. ఈ సాక్షి మాత్రమే నిత్యం. నీ మెలకువలో వచ్చే విజయాలు, కలలో వచ్చే ఓటములు మారుతూ ఉండవచ్చు. కాని ఈ సాక్షి మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉంటాడు.
నేనే ఆ సాక్షిని అయితే మరి నాకింత స్ట్రెస్ ఎందుకు? నా బిజినెస్ కొంచెం తగ్గినాగాని నేను ఫెయిల్యూర్లా ఫీలవుతున్నాను.
అది అధ్యాస వల్ల. అంటే ఆత్మను అనాత్మను కలిపి చూడడం అనే పొరపాటు. శాశ్వతమైన ఆ సాక్షిని మారిపోయే ఈ శరీరం మనస్సుతో కలిపేస్తున్నావు. ఉదాహరణకు, ఒక సినిమాలో ఒక నటుడు దివాళా తీసిన పాత్రను పోషిస్తున్నాడనుకో. ఒకవేళ ఆ నటుడు తాను కేవలం నటిస్తున్నాననే విషయం మరిచిపోతే ఆ సెట్టులో కూర్చుని నిజంగా ఏడుస్తాడు, వణుకుతాడు. తను డబ్బు కోల్పోతున్నానని భయపడతాడు. కాని నిజానికి కోల్పోతున్నది ఆ పాత్ర మాత్రమే, నటుడు కాదు. నీ ప్రేరణ ఎందుకు దెబ్బతింటోందంటే నువ్వు ఈ ప్రపంచం అనే సినిమాలో నీ పాత్రతో గుర్తుపెట్టుకుంటున్నావు, కాని ఆ పాత్రను పోషిస్తున్న నటుడనే విషయం మరిచిపోతున్నావు.
అంటే నేను ప్రయత్నించడం మానేయాలా? నా ఆశయాన్ని వదిలేయాలా?
వద్దు. ప్రపంచంలో పనిచేయడానికి మనం ఒక పాత్రను స్వీకరించాలి, అంటే అధ్యారోపం. పని అయిపోయాక మనం ఎవరవో మళ్లీ గుర్తు తెచ్చుకోవాలి, అంటే అపవాదం. నీ కంపెనీని నిర్మించడానికి నీ అహాన్ని ఒక పనిముట్టులా వాడుకో, కాని నీ విలువను మాత్రం ఆ సాక్షిలో వెతుక్కో. మార్కెట్ పడిపోతే ఆ పాత్ర ఇబ్బంది పడవచ్చు, కాని ఆ నటుడు మాత్రం ఎప్పుడూ నిత్యతృప్తుడు.
అంటే నా మోటివేషన్ సమస్య నిజంగా నా గుర్తింపు సమస్య అన్నమాట. నేను లేనిదాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ అలసిపోతున్నాను.
ఖచ్చితంగా. నువ్వు మారిపోయే భాగాలతో తయారైన ఒక అబద్ధపు నేను, అంటే మిథ్యాత్మని కాపాడుకోవాలని చూస్తున్నావు. నిజమైన శక్తి ఆత్మప్రత్యయం నుండి వస్తుంది, అంటే నీ ఉనికి మీద నీకున్న అంతర్గత నమ్మకం. నీ మనస్సుకు జరిగిన నష్టాన్ని నీకు జరిగిన నష్టంగా భావించడం మానేస్తే నీలో ఆ ఓటమి భయం మాయమైపోతుంది.
ఇది సరిగ్గా సినిమా థియేటర్లోని స్క్రీన్ లాంటిది. స్క్రీన్ మీద అగ్నిప్రమాదాలు జరగవచ్చు, వరదలు రావచ్చు, కానీ ఆ స్క్రీన్ మాత్రం ఎప్పుడూ తడిసిపోదు, కాలిపోదు.
సరిగ్గా చెప్పావు. నువ్వు జీవితమంతా ఆ సినిమాను చదవడానికే సరిపెట్టావు, కాని ఆ స్క్రీన్ను ఎప్పుడూ గమనించలేదు.
నువ్వు తాకగలిగే ప్రతి వస్తువు ఏదో ఒకరోజు అంతమైపోతుంది అని ఒప్పుకున్నావు కదా?
అవును, ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
అయితే ఇక్కడే నీ సందేహానికి అసలైన సమాధానం. నీ చుట్టూ ఉన్నవన్నీ నిరంతరం మారుతూ అంతమైపోతుంటే, కేవలం మన ఊహ కాకుండా నిజంగా శాశ్వతమైనది ఏదైనా ఒక్కటైనా ఉందా?